రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంట్రాక్ట్ కార్మికుల యూనియన్ కమిటీ మీటింగ్ కిషన్ నాయక్ అధ్యక్షతన జరిగింది. సీఐటీయూ రాష్ట్ర ఐదవ మహాసభలు జయప్రదం చేయాలని కోరుతూ పోస్టర్ విడుదల చేశారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఏడు నుంచి తొమ్మిది వరకు మెదక్ జిల్లా కేంద్రంలో మహాసభలు జరుగుతున్నాయన్నారు. సీఐటీయూ అఖిల భారత అధ్యక్షులు డాక్టర్ హేమలత, బివి రాఘవులు, ఎం సాయిబాబులతో పాటు రాష్ట్ర నాయకులు హాజరవుతారని తెలిపారు. మొదటి రోజు కార్మిక ప్రదర్శన, బహిరంగ సభ జరుగుతాయని పేర్కొన్నారు. జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వేల్పుల కుమారస్వామి, ఏ ముత్యంరావు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలను తీవ్రంగా విమర్శించారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్ల అమలుకు ముందే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల ఎనభై రెండు జీవో తీసుకువచ్చి ఎనిమిది గంటల పనిని పది గంటలకు పెంచిందని విమర్శించారు. కనీస వేతనాలు లేక కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వారికి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న కార్మికులకు పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని వారం రోజుల కిందట కమిషనర్కు వినతి పత్రం ఇచ్చామని గుర్తు చేశారు. ఇప్పటికే సమస్యలు పరిష్కరించకపోతే ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించే విధానాలు ఒక్కటేనని అన్నారు.
సీఐటీయూ తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలు డిసెంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది మూడు రోజుల పాటు మెదక్ జిల్లా మెదక్ పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో తెలంగాణ రాష్ట్రంలో కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించి వాటి పరిష్కారానికి కావాల్సినటువంటి కార్యాచరణను రూపొందించడం జరుగుతుంది. ఈ మహాసభల సందర్భంగా మొదటి రోజు డిసెంబర్ ఏడున కార్మిక ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. దీనికి అఖిల భారత అధ్యక్షురాలు కామ్రేడ్ హేమలత గారు, బివి రాఘవులు గారు, సాయిబాబు గారు, ఇంకా అనేక మంది నాయకులు ఈ బహిరంగ సభకు హాజరు కాబోతా ఉన్నారు. కాబట్టి కార్మిక ప్రదర్శన బహిరంగ సభలో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేడు కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను, శ్రమశక్తి నీతి రెండు వేల ఐదు అనే పాలసీని తీసుకొచ్చి కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి వ్యవస్థను తీసుకురాబోతా ఉంది. ఇట్లాంటి దుర్మార్గమైన లేబర్ కోడ్లను ఈ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అమలుకు పూనుకుంటా ఉంది. అదేవిధంగా పని గంటలు పెంచడానికి లేబర్ కోడ్లో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుగుణంగా G O number two eighty two ప్రకారం పది గంటలు పనిచేయాలని జీవోను కూడా ఇచ్చింది. ఈ రకంగా వేతనాలు పెంచకుండా, సమస్యలు పరిష్కరించకుండా కొత్త సమస్యలు సృష్టించి ఈరోజు కార్మికుల గొంతు కోసేటువంటి పద్ధతుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. అందుకే ఈ కార్మిక వ్యతిరేక విధానాలను నిలువరించడం కోసం, ఎదిరించడం కోసం, ప్రతిఘటించడం కోసం.